హరి ఓం. గోదాదేవి చేత గానము చేయబడి 30 రోజుల పాటు పాశుర రూపంలో అనుసంధించబడినటువంటి పరమ పవిత్రమైన తిరుప్పావై అనబడేటటువంటి స్త్రీ వ్రతము. తిరు అంటే స్త్రీ మంగళవారం, పావై అంటే వ్రతము, మంగళప్రదమైనటువంటి వ్రతము స్త్రీ వ్రతము. అందుకని అదిగా అటువంటి పరమ పవిత్రమైనటువంటి తిరుప్పావై అనబడేటటువంటి 30 రోజుల పాటు తల్లి గానము చేసినటువంటి పాసుర వ్యాఖ్యటువంటి సమర్థత ఏపాటికి విశేషించి ఆ తిరుప్పావై పాసురములు కూడా అన్ని వేళలా ఎప్పుడు కావాలంటే అప్పుడు చదివేవి కూడా కావు. ఎందుకంటే సంవత్సరంలో ప్రత్యేకించి ధనుర్మాసంలో మాత్రమే ఈ వ్రతాన్ని అనుసంధానం చేస్తారు. అటువంటి అనుసంధానము చేయబడేటటువంటి వ్రతంలో ఇది సాధారణంగా భాష కూడా ద్రవిడ భాషకు సంబంధించినది కనుక అంతగా ప్రవేశం ఉండే అవకాశం కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. కానీ మరి అమ్మవారి యొక్క కటాక్షం ఏమిటో, ఎందుకు నా మీద ప్రసరించిందో తెలియదు. ఆ తిరుప్పావై అంటే చాలా విశేషమైనటువంటి ఆ పూజనీయమైన భావం ఉన్నమాట వాస్తవం. ఆ తిరుప్పావై వ్యాఖ్యానాలు విన్నప్పుడు చాలా పరవశించిపోతుండేవాడు. అందుచేత అమ్మవారు ఎందుకు కటాక్షించిందో నీతోనే తెప్పిస్తాను ద్వారా తిరుప్పావై అనుకుంది నీతో నన్ను కూడా తిరుప్పావై తెప్పించడానికి కూర్చోపెట్టింది. కానీ లేకపోతే నిజంగా ఏ కోణంలోంచి చూసినా తిరుప్పావై చెప్పడానికి కావలసినటువంటి సమర్థత నా ముందు ఉన్నది అని చెప్పడానికి నేను ఒక్క లక్షణాన్ని చూపించడం కుదరదు. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ ఈ తిరుప్పావై అనేటటువంటి వ్రతాన్ని తల్లి గోదాదేవి చేసింది. ఆ గోదాదేవి చెయ్యడం కూడా ఎంత చిత్రంగా చేసిందంటే ఒక గోపకాంతలు ఎలా చేస్తుందో అలా చేసింది. ఎంతటి తాదాత్మ్యత పొందిందంటే గోపకాంతగా గొల్లల యొక్క నడక, గొల్ల కంపు, గొల్ల మాట కూడా అమ్మవారి తెచ్చేయడం. ఎందుకని బహుశా ఆవిడ అక్కడ ఆ శ్రీవిల్లిపుత్తూరుని నందవ్రజంగా భావించుకుని అక్కడ ఉన్న కృష్ణ పరమాత్మ దేవాలయాన్ని నందుని యొక్క భవనముగా భావించుకుని అక్కడ ఉన్నటువంటి తన చిరుపిట్టల్ని గోపకాంతలుగా భావించుకుని వ్రతం చెయ్యడము అనేటటువంటి దాన్ని మొదలు పెట్టగానే ఇది కూడా నందవ్రజం అయిపోయినట్టుంది, ఆవులు ఎరగడం మొదలుపెట్టింది. అందుకని బహుశా గోదాదేవి దీని వెంటనే అలా మార్చిందేమో శ్రీవిల్లిపుత్తూరుగా. అందుచేత ఈ గోదాదేవిని కుమార్తెగా పొందినటువంటి పరమభాగ్యశాలి విష్ణుచిత్తుల వారు. విష్ణుచిత్తుల వారికి వైష్ణవ సాంప్రదాయంలో ఒక పెద్ద గౌరవం ఉంది. ఆయన్ని పెరియాళ్వారని పిలుస్తారు. పన్నిద్దరు ఆళ్వారులు అని కీర్తిస్తారు వైష్ణవ సాంప్రదాయంలో. పన్నిద్దరు ఆళ్వారులన్నా వైష్ణవ సాంప్రదాయంలో ఆళ్వారులను పిలిచిన, శైవ సాంప్రదాయంలో నాయనారులను పిలిచిన వాళ్ళ లక్షణాలు మాత్రం ఒకటే. వాళ్ళు తమంత తాముగా ఏ విధమైనటువంటి జ్ఞానమును సంపాదించుకోనప్పటికీ, ఆ ప్రయత్నము లేనప్పటికీ నిర్హేతుకంగా పరమేశ్వరుని యొక్క కృపా కటాక్ష వీక్షణముల చేత అటువంటి స్థితిని పొందినటువంటి వారు ఎవరున్నారో వారిని నాయనార్లు ఆళ్వారులు అని పిలుస్తారు. అందులో వైష్ణవ సాంప్రదాయంలో పన్నిద్దరు ఆళ్వారులను పిలుస్తారు. పన్నిద్దరు ఆళ్వారులలో మళ్ళీ పెరియాళ్వార్ గొప్ప గోదాదేవి. ఆయన తండ్రి గారు పెరియాళ్వార్. అంటే ఆళ్వారులలో మళ్ళీ పెద్దవారిగా ఆయన గౌరవించబడ్డారు. పెద్దవారిగా గౌరవించబడడానికి అసలు విష్ణు చిత్తుల వారు ఆరిజిన్ ఈ తిరుప్పావై. విష్ణు చిత్తుల వారి నుంచి విష్ణు చిత్తుల వారికి కూతురుగా తాను లభించాలని అమ్మవారు సంకల్పం చేసి జానకీమాత జనక మహారాజు గారికి ఎలా లభించిందో అలా గోదాదేవి విష్ణు చిత్తుల వారికి తనంత తానుగా దర్శనమిచ్చి విష్ణు చిత్తుల వారి కూతుర్ని తను అనిపించుకుంది తప్ప అది అదే విద్య. ఆవిడ గర్భవాసం చేసినటువంటి తల్లి కాదు. ఆ విష్ణు చిత్తుల వారికి చాలా చిత్రమైనటువంటి జీవితం. ఆయన శ్రీవిల్లిపుత్తూరులో ఉండేవారు. ఆయనకున్న ఒకే ఒక్క గొప్ప విశేషం, ఎప్పుడూ పరమేశ్వరుడి కైంకర్యం. వాళ్ళకి జీవితంలో ఏది కావాలో అదే ఆయన దగ్గర ఉండేది. అసలు ఆయనకి ఉన్నటువంటి మొట్టమొదటి పేరు ఆయన్ని భట్టదాసుడు అని పిలుస్తుండేవారు. అటువంటి వారికి పర్వత వారికి నాలుక చివర ఎప్పుడూ ద్వయమంత్రం ఉండేది. అటువంటి భట్టనాథులు మరి ఎప్పుడూ మనస్సులో శ్రీ మహావిష్ణువుని నిరంతరము స్మరించడం, నోరు విప్పితే విష్ణువు యొక్క పేరు పలకడం, ఈ రెండే తెలుసున్నారు కాబట్టి అందరూ ఆయన విష్ణు చిత్తులను పిలిచేవారు. ఆయన చిత్తంలో విష్ణువు తప్ప ఇంకోటి ఉండగా ఎప్పుడూ శ్రీ మహావిష్ణువుని కలుస్తారు. ఆ విష్ణు చిత్తుల వారు ప్రతిరోజు ఏమిటంటే పూల తోట పెంచడం, పుష్పమాలలు కట్టడం, పట్టుకెళ్ళి ఆ మన్నూరు కృష్ణాలయం ఉండేది, ఆ మన్నూరు కృష్ణస్వామి వారికి సమర్పించడం, అది వారు చేసేటటువంటి పని. అటువంటి మహాపురుషుడికి ఒక రోజున శ్రీ మహావిష్ణువు యొక్క వాణి వినపడింది. నువ్వు వెళ్ళి పాండ్యరాజు గారు అయినటువంటి వల్లభరాజు గారు పరతత్వ నిర్ణయం గురించి సభ జరుపుతున్నారు, ఆ సభకి వెళ్ళి పరతత్వ నిర్ణయం గురించి మాట్లాడవలసింది అన్నారు. అంటే ఆయన ఆశ్చర్యపోయారు. కానీ ఇంతకన్నా పరిహాసం ఇంకోటి ఉందా? నాకు ఏమొస్తాయా, నేను తోటమాలిని, ఏదో వ్యవసాయం చేసి భూమిని దున్ని అక్కడ నాలుగు మొక్కలు పాతి ఆ పుష్పించినటువంటి పుష్పాలను మాలలుగా కట్టి మీకు సమర్పిస్తుంటారు. ఇంతకు తప్ప నాకు తెలిసినది లేదు. నేను వెళ్ళి పెద్ద పెద్ద పండితులు పాల్గొంటున్నటువంటి సభలో కూర్చుని వారితో వాదించి పరకట్ట నిర్ణయం చేయను. ఏం చెప్పిందని నాకు ఇటువంటి యాజ్ఞ జారీ చేశారు అంటే స్వామన్నారు, అయితే చేసేవన్నీ నువ్వే చేస్తున్నాను అనుకుంటున్నావా? నీ వెనక నుండి నడిపించేదాన్ని నేను ఊహించుకుంటే బాగా బయలుదేరి వెళ్ళారు. అక్కడ వెనకాతల శ్రీ మహావిష్ణువు ఉన్నారు, నాకేమిటనేటటువంటి భూమికతో బయలుదేరారు. పాండ్యరాజు గారి యొక్క సభలో ప్రవేశించారు. ఆ సభలో చిత్రం ఏంటంటే, ఎవరు సరియైనటువంటి జవాబు చెప్పి పరకట్లు నిర్ణయం చేస్తారో వారికి అందించడం కోసమని నగదుతో కూడినటువంటి మూట ఒకదాన్ని వేలాడతీశారు పైన. పెరియాళ్వారు వారు వచ్చారు అక్కడికి, విష్ణుచిత్తుల వారు. అక్కడ శ్రీమన్నారాయణుని యొక్క వైభవం గురించి అద్భుతంగా మాట్లాడారు. మాట్లాడి శ్రీమన్నారాయణుడే హరుడు అని నిర్ణయిస్తూ వారు చేసినటువంటి ప్రసంగానికి తనంత తానుగా పైన కట్టబడి ఉంచినటువంటి ఆ ద్రవ్యపు మూట బహుమతి వచ్చి ఆయన పాదాల దగ్గర పడింది. పాండ్యరాజు గారైనటువంటి వల్లభదేవుడు సంతోషించి తాను మహా విష్ణుభక్తుడిగా మారడమే కాకుండా ఆయన ఈ విష్ణు చిత్తుల వారికి గజారోహణం చేయించి ఏనుగు ఎక్కించి పురవీధులలో ఊరేగింపు చేయిస్తున్నారు. ఊరేగింపు చేయిస్తున్నటువంటి సమయంలో చిత్రం ఏంటంటే, ఎదురుగుండా ఇది ఆకాశంలో శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చారు. ఎవరికి? విష్ణు చిత్తుల వారికి దర్శనమిస్తే వేరొకరైతే ఏం చేయాలి? చాలా సంతోషపడిపోవాలి, అబ్బా శ్రీమన్నారాయణుడు దర్శనం అయ్యాడు. కానీ విష్ణు చిత్తుల వారు అలా సంతోషించలేదుట. అయ్యో స్వామి, ఇంతమందిని చూస్తున్నా, పైగా నా కళ్ళు మంచివి కావయా, నా కనురాపు తగులుతుంది, అసలే నీ శరీరం చూస్తే నల్లని మేఘంలా ఉంటుంది, దానికి తోడు వక్షస్థలంలో ఇటు శ్రీదేవి అటు భూదేవితో కూడి ఉంటావు, అంత సౌందర్యవంతమైన స్వరూపాన్ని చూస్తే నా కరువాపు తగిలి దృష్టిలో వచ్చిందేమో స్వామి, అందుకని చూపించకు చూపించకు అన్నారు. స్వామి శంఖచక్రాలు కూడా చూపించారు. అయ్యో అసలు ఈ వక్షస్థలంలో చూపించకంటే మళ్ళీ శంఖచక్రాలు కూడా చూపిస్తామంటే అలా చూపించకు చూపించమన్నారు. ఈసారి ఎర్ర తామర మొగ్గల లాంటి తన పాదములు గరుత్మంతుని యొక్క చేతులతో వహింపబడుతుండగా పాదాలు దర్శనమిచ్చారు. ఆయన ఎన్ని మాటలు ఎన్ని రకాలుగా దర్శనమిస్తుంటే ఈయన అన్ని మాటలు అన్ని రకాలుగా తన కనురాపు తగులుతుందేమో అని పల్లాండి పల్లాండి అంటే మంగళాశాసనం చేశారు. కానీ నీకు దృష్టి తగులకుంది కాక అదృష్టి తగులకుంది కాక అంత ఆర్తితో పరమేశ్వరుడే దర్శనమిచ్చినప్పటికీ ఆయనకి దృష్టి దోషము తగలకూడదని పల్లాండు చెప్పినటువంటి మహాభక్తుడు కనుక ఆయన్ని పెరియాళ్వారు. ఇందులో చిత్రం చూడండి, పెరియాళ్వారి వారికి ఉన్నటువంటి గొప్ప లక్షణం కేవలం భగవంతుని యందు విశ్వాసం. తాను చేసేటటువంటి పని ఏదైతే ఉందో పుష్పమాలికలు కట్టడం భగవంతుడికి సమర్పించడం.
దాని ఎందు నిష్ఠ, ఇది నేను భగవంతుని కొరకు చేస్తున్నాను అన్న పనిలో నిష్ఠ. ఆ నిష్ఠ ఎంత దూరం తీసుకెళ్ళిందంటే మహాపండితులైనటువంటి వారు విష్ణుచిత్తుల వారి ముందు నిలబడలేకపోయారు. ఎందుచేత ఆ జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు కూడా పరమాత్మ తప్ప మనం ఆ జ్ఞానం పొందేటటువంటి వాళ్ళ. అందుచేత అదిగో ఆనాడు అలా పరతత్వ నిర్ణయం చేసేటటువంటి పండిత సభలో పాల్గొనడమే కాకుండా సాక్షాత్తుగా శ్రీమన్నారాయణని దర్శనం చేశారు. ఇది విష్ణుచిత్తుల వారి జీవితంలో చాలా చిత్రమైనటువంటి మలుపు. ఈ మలుపు ఇక్కడితో ఆగలేదు. ఎంత విశేషం జరిగిందంటే విష్ణుచిత్తుల వారి గురించి ఆముక్తమాల్యదలో ఎక్కువ చెప్పారు. అందులో ఎంత గొప్ప మాట చెప్పారంటే విష్ణుచిత్తుల వారి ఇంటి ముందుగా ఎప్పుడు కేకలు వినపడుతుంది. ఏంటి ఇక్కడ ఒక్కచోట అందరూ పడుకుంటే వీళ్ళు ఇంట్లో మాటలు వినపడతాయేమిటని ఎవరైనా గేటు తీసుకుని లోపలికి వెళితే అర్ధరాత్రి 12 గంటలకు లోపల నుంచి మాటలు వినపడుతుండేట. అయ్యా రాత్రి బాగా 12 అయిపోయింది కదా, కూర వేడిగా లేదు, పచ్చడి కొద్దిగా నీరు కారుతోంది, ఆ పెరుగు మజ్జిగ చెయ్యవలసి వచ్చింది, అన్నం చల్లబడింది, మమ్మల్ని కటాక్షించి మా తప్పు మన్నించి ప్రసాదాన్ని స్వీకరించండి. వచ్చినటువంటి అతిథులకి అర్ధరాత్రి 12 గంటలకు కూడా భోజనం పెడుతుండేవారు విష్ణుచిత్తుల వారు. శీతాకాలం వస్తే మియ్యపు పొడి మొదలైనటువంటి వేరుగా చేతిలో వేసుకునేటప్పటికి తృప్తమైనటువంటి ఆవునీతితో అన్నం పెట్టేవారు. వేసంకాలం వస్తే మజ్జిగ పులుసు, ఆ తర్వాత చలవ చేసేటటువంటి కొబ్బరి నీళ్లు మొదలైన ఇస్తూ భోజనాలు పెట్టేవారట. విష్ణుచిత్తుల వారి యొక్క సుగుణములు ఎలా ఉంటాయో మహానుభావుడు విష్ణుదేవరాయలు గారు వర్ణించారు. అందుచేత అటువంటి విష్ణుచిత్తుడు ఒకనాడు తులసి తోట దగ్గర డొప్పులు చల్లడము కోసమని వచ్చారు. వస్తే బావి పక్క ఒక ఆడపిల్ల కనపడింది. ఇది భగవత్ కటాక్షం అనుకున్నారు. తులసి వనంలో శిశువు కనపడ్డం ఏంటి అని ఆ ఆడపిల్లని తెచ్చి పెంచుకున్నారు. ఆ తల్లికి ఆయన పెట్టుకున్నటువంటి పేరు కోదై. కోదై అంటే పుష్పమాల. ఆయన మాలా కైంకర్యము చెయ్యడం అనేటటువంటి అలవాటు ఉన్నవారు కనుక పుష్పము లభించినట్టుగా లభించింది కనుక ఆ పాపకి కోదై అని పేరు పెట్టుకున్నారు. ఇక పాప పెరిగి పెద్దదైంది. శోభకళాప్రపూర్ణుడైనటువంటి చంద్రుడిలా నిండు యవ్వనంలో ప్రవేశించింది. ప్రతిరోజు ఈ పుష్పమాలలు పట్టుకుని విష్ణుచిత్తుల వారు కృష్ణ భగవానుడికి సమర్పించడం ఆయనకున్న అలవాటు. అలాగే ఒకనాడు పుష్పమాలలు పట్టుకునగాని వచ్చి చూసేసరికి తల్లి ఆ పుష్పమాలను తాను ధరించి అద్దంలో చూసుకుని అబ్బా చాలా బాగుందనుకుని అప్పుడు ఆ పుష్పమాలలు చూసి అక్కడ పళ్ళెంలో పెట్టుకుంది. తెలియక ఈ పుష్పమాలలు పట్టుకుని కృష్ణమూర్తికి ఇస్తూ ఉండేవారు. ఎవరు? విష్ణుచిత్తుల వారు. లేకపోతే శ్రీకృష్ణ భగవానుడికి అలంకారం చేసేవారు.
తరువాత విష్ణుచిత్తుల వారు బాధపడ్డారు. ఎంత పని చేశావమ్మా, ఈ కృష్ణ భగవానుడికి సమర్పించవలసినటువంటి పుష్పమాలికల్ని నువ్వు ధరించి విడిచిపెట్టావా, నీకెప్పుడు ఇలా చెయ్యకు అన్నారు. సరే నాన్నగారు నేను చెయ్యనండి. ఆ రోజున కొత్త పువ్వులు కొత్త తులసి దళాలు తెచ్చారు, మాలలు కట్టారు. ఈ కొత్తగా కట్టిన మాలలు పట్టుకుని విష్ణుచిత్తుల వారు కృష్ణాలయానికి వెళ్ళారు. వెళితే స్వామి ముఖం చిన్నబోయింది. చిన్నబోయి, ఎంత పని చేశావా, నాకు నీ కుమార్తె అలంకరించుకుని విడిచిపెట్టినటువంటి పుష్పమాలలంటే నాకు బహుధా ప్రీతి, అలాంటి పుష్పమాలలే నాకు తెమ్మని చెప్పారు స్వామి. ఆ రోజు నుంచి ప్రతిరోజు గోదాదేవి తాను ధరించి విడిచిపెట్టిన పుష్పమాల తీసుకెళ్లి కృష్ణ పరమాత్మ ఇస్తుంది. అంటే అందులో ఉన్నటువంటి స్వరూపం మీకు ఈ పాటికి అవగతమైపో ఉండాలి. గోదాదేవి భూదేవి యొక్క అంశ. అంతకు ముందు జన్మలో ఆవిడే సత్యభామ. నరకాసురుణ్ణి సంహరించడం కోసమని వాడికి ఉన్నటువంటి శాపవశాత్తు ఆవిడే సత్యభామగా వచ్చింది. ఆ తరువాతి జన్మలో ఆవిడే గోదాదేవిగా వచ్చింది. అందుకనే గోదా అన్న పేరులో చాలా రహస్యాలు ఉన్నాయి. గో అంటే స్వర్గం, దా అంటే ఇచ్చినది, గో అంటే జ్ఞానం, దా ఇచ్చినది, గో అంటే మోక్షం, దా అంటే ఇచ్చినది, గో అంటే ఐశ్వర్యం, దా ఇచ్చినది, గో అంటే ఉండకూడనటువంటి విషయ భ్రాంతి, దా నిర్మూలించినది. మీరు ఎన్ని రకాల అర్థాలు తీసుకుంటే అన్ని రకాలు గోదా అన్న మాటలు వస్తాయి. అంతటి పరమ పవిత్రమైనటువంటి భూదేవి యొక్క స్వరూపం ఆ గోదాదేవి. ఆ తల్లి ఆదివరాహమూర్తి భూమిని అంతటినీ కూడా తన మూపురమున ధరించి పైకెత్తుతున్నప్పుడు ఆఖరి ఆయన పాడినటువంటి పాటల చేత ప్రీతి చెందిన శ్రీ మహావిష్ణువు యొక్క ముఖమండలాన్ని దర్శించింది భూదేవి. ఆనాటి నుంచి ఆవిడకి కోరిక ఉండిపోయింది, తాను కూడా పాటలు పాడి భగవంతుణ్ణి చేరుకోవాలి. ఆ కోరిక తీర్చుకోవడానికి గోదాదేవిగా వచ్చింది అంటారు పెద్దలు. అందుకని 30 రోజుల పాటు ఆవిడ ఒక వ్రతం చేసింది. ఆ వ్రతానికి కారణం కూడా భాగవతంలో దశమస్కంధంలో మార్గశీర్ష మాసంలో హేమంత ఋతువులో కాత్యాయని వ్రతం చేసి గోపకాంతలు శ్రీకృష్ణ పరమాత్మని పతిగా పొందారు. అది చదివింది ఆవిడ. చదివి తాను కూడా ఆనాడు గోపకాంతలు ఎటువంటి వ్రతం చేశారో అటువంటి వ్రతమే చిన్న మార్పుతో ఇక్కడ అటువంటి వ్రతం చేయడానికి పెద్దలు అంగీకరించడానికి వర్షాలు పడడం అనేటటువంటి ప్రయోజనాన్ని ఒకదాన్ని చెప్పారు. అటువంటి ప్రయోజనం కోసాన్ని తల్లి మిగిలినటువంటి గోపకాంతలతో కలిసి తన చెలికత్తెలను గోపకాంతలుగా ఊహించుకుని, శ్రీవిల్లిపుత్తూరుని నందవ్రజంగా భావించుకుని, అక్కడ ఉన్నటువంటి కృష్ణాలయాన్ని నందుడి భవనంగా ఊహించుకుని ప్రతిరోజు ఒక పాట చొప్పున పాడేది. ఆ పాటలే ఆ 30 పాటలతో కూడినటువంటి సంపుటమునకే తిరుప్పావై అని పేరు.
తిరుప్పావై 30 రోజులు చేస్తే ఏమవుతుంది అంటే అది మొట్టమొదటి నుంచి ఒకటే మాట చెప్తూ ఉంటుంది, స్నానం చేద్దాం అంటుంది, స్నానం చేద్దాం రండి అంటుంది. ఇలాంటివి మనకు చాలా తక్కువగా వినపడతాయి కొంచెం. ఎందుకంటే ఎక్కడా కూడా నోములకి వ్రతాలకి ఉండేటటువంటి సంకల్పాలు వేరుగా ఉంటాయి. ఇందులో అమ్మవారు ఎంతసేపు మనం స్నానం చేద్దాం రండి, స్నానం చేద్దాం రండి అని పిలుస్తుంది. స్నానం అనేటటువంటిది బాహ్య స్నానాన్ని ఆవిడ అపేక్షించలేదు. ఆవిడ కోరుకున్నటువంటి స్నానం ఎడబాటు లేకుండా సర్వకాలములయందు శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి ఉండి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కైంకర్యము చేసేటటువంటి భాగ్యాన్ని స్నానరూపంగా ఆవిడ కోరుతుంది. అది స్నానం అంటే భగవంతుని గుణముల యందు మునక వేయుట. అందుకని భోగి పండగ అన్న సాంప్రదాయం వచ్చింది. భోగి అంటే భోగం అనుభవించుట. ఏమి భోగం? పరమేశ్వరుడితో కలయిక భోగం. ఆ పరమేశ్వరుడితో కలయిక అనేటటువంటి భోగాన్ని అనుభవించడానికి బయట మంటలు వేస్తాం, భోగి మంటలు. భోగి పండగ ఎందుకు భోగి మంటలు అంటే లోపల ఉండేటటువంటి కామ క్రోధములు మొదలైనటువంటి అరిషడ్వర్గములను కాల్చేస్తారు. కాల్చేయడమే భోగి మంట. భోగి మంట వేసి కాల్చిన తరువాత పరమేశ్వరుడితో కలియడానికి భోగం అనుభవిస్తుంది అమ్మవారు. అదే భోగి పండగ. అందుకని ఆనాడు అమ్మవారికి కళ్యాణం చేస్తారు, గోదా కళ్యాణం. ఆనాడు వాళ్ళిద్దరు ఒకటవుతారు. ఇదే ఆ స్నానం అనేటటువంటి ముచ్చపెట్టి ఆవిడ 30 రోజులు పాటలు పాడి ఒక గొప్ప వ్రతాన్ని చేసింది. ఈ వ్రతం దేని కొరకు చేసింది అంటే కలియుగంలో యథార్థమునకు ఆయుర్దాయం చాలా తక్కువ, పాండిత్యమా మరీ తక్కువ. ఒకవేళ పాండిత్యం ఉన్నా అందులో నిష్కర్షగా ఇది ప్రమాణము అని విశ్వసించగలిగినటువంటి శ్రద్ధతో కూడిన పూనికను పొందడం మరీ కష్టం. దీన్ని పొందేసరికి కైంకర్యం చేయగలిగినటువంటి శక్తి ఉడికిపోతుంది శరీరం. అందుకని ఆ తల్లి కేవలం 30 రోజులలో చేసింది వ్రతాన్ని. ఎక్కడ పెద్దలు ఏది చేసినా మనం ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి. సంప్రదాయాలు పక్కన పెట్టండి, తత్వ నిర్ణయాన్ని పక్కన పెట్టండి, ఏది వచ్చినా సామాన్య స్థాయిలో ఉండేటటువంటి భక్తుల్ని ఉద్ధరించడానికి వస్తారు. తిరుప్పావై కూడా అందుకే వచ్చింది. ఆయుర్దాయం తక్కువ కాబట్టి, పాండిత్యంతో ఉండగలిగిన శక్తి తక్కువ కాబట్టి, కలియుగంలో ప్రలోభాలు ఎక్కువ కాబట్టి కేవలం 30 రోజుల పాటు పాట పాడినంత మాత్రం చేత ఆ తల్లి యందు నిష్ఠతో భక్తితో వెళ్ళి నిలబడి కోరుకున్నంత మాత్రం చేత ఆ పరమాత్మ నీకు ఏమివ్వడు అన్న పూనికని ముందు తానాచరించి తాను పొంది తనకు ప్రమాణంగా నిలబడి మీరు చేయండి అని నిరూపించింది గోదాదేవి. అదిగో అటువంటి పరమ పవిత్రమైనటువంటి వ్రతమునకే తిరుప్పావై అని పేరు. తిరుప్పావై వ్రతంలో ఆ తల్లి నేను ముందే మీకు విజ్ఞాపన చేసినట్టుగా ప్రతిరోజు లేచి ఆ గోపకాంతలందరినీ నిద్ర లేపుతుంటుంది. ఇందులో నిద్ర లేపడం అనేటటువంటి మాట వెనకాతల ఉన్నటువంటి రహస్యం కూడా వేరు. అక్కడ వీళ్ళందరూ ఈ వ్రతం దేని కొరకు చేశారు అంటే నందవ్రజంలో ఒకనాడు వర్షములు పడలేదన్నారు. వర్షములు పడకపోతే ఒక ప్రత్యేకమైన వ్రతం చేయవలసి వచ్చింది. వ్రతం చేయించేటటువంటి విధానము తెలుసున్నవాడు కృష్ణ పరమాత్మ ఒక్కడే. కృష్ణ పరమాత్మతో తమ కుమార్తెలు కలిసి ఉండడాన్ని పెద్దలైనటువంటి గోపాలులు అంగీకరించేవారు కాదు. ఎందుకంటే కృష్ణుడు భీష్ముడు. కానీ ఇవాళ ఆ వ్రతం కన్య పిల్లలతో కృష్ణుడు చేయించవలసి వచ్చింది. వర్షం లేకపోతే వీళ్ళకి జీవితం లేదు. అందుకని వీళ్ళు ఏం చేశారు, తమ పిల్లలందరినీ తప్పనిసరి పరిస్థితులలో కృష్ణుడికి అప్పచెప్పారు. ఆ కృష్ణుడు వీళ్ళతో వ్రతం చేయించాడు. ఈ వ్రతం చేయించడంలో వాళ్ళు రాత్రి భోగాన్ని అనుభవించారు. రాత్రి భోగం అనుభవించడం అంటే రాసలీల. రాసలీల అంటే మనందరికీ ఇవాళ రోజున ఒక న్యూనతాభావం ఏర్పడింది. రాసలీల అంటే కృష్ణ పరమాత్మ ఏదో కనపడ్డ ఆడవాళ్ళందరినీ చేరదీసి చెయ్యాలి, అంత దౌర్భాగ్యం ఆయనకి ఏం లేదు. ఈ బ్రహ్మాండం సృష్టించిన వాడికి ఇంకోటి ఆడవాళ్ళని సృష్టించడం ఆయనకేం పెద్ద కష్టం కాదు, ఆయనంత భావుకుడు కాడు. రాసలీల పరమ పవిత్రమైనటువంటి లీల. రాసలీల అంటే బ్రహ్మానందాన్ని అనుభవించడం. అందుకనే అందులో ఉన్నటువంటి శ్లోకములు కానీ, పోతన గారు ఇచ్చినటువంటి పద్యాలు కానీ, దాస్యమునందు కామం అనుభవించేటటువంటి స్త్రీలు పురుషులతో మాట్లాడేటటువంటి మాటల రూపంగా ఉండవు. పరమ పవిత్రమైనటువంటి వేదాంతాన్ని ఉటంకిస్తూ మాట్లాడతాయి ఆ పద్యాలన్నీ. అందుచేత వాళ్ళు ఆ రాసలీలను అనుభవించడం చేత చాలా మంది తన్మయావస్థలో ఉండిపోయారు. మరికొంతమంది సమ్మసిల్లిపోయినటువంటి స్థితిని చేరుకున్నారు. మరికొంతమంది అసలు నిద్రే పట్టనటువంటి స్థితిని చేరుకున్నారు. మళ్ళీ తొందరగా శ్రీకృష్ణ పరమాత్మతో కూడాలనేటటువంటి అభిప్రాయం ఏర్పడినటువంటి వీరు గోదాదేవితో కలిసి ఒక్కొక్క గోపికను నిద్ర లేపుతూ వెళుతూ ఉంటారు. బాహ్యమునందు నిద్ర లేపడం ఏదో సుప్రభాతం పాడినట్టుగా ఒక్కొక్క గోపికను పిలిచి లేపుతున్నట్టు ఉంటుంది. మొదటి పాశురంలో వ్రతము యొక్క గొప్పతనం స్నానానికి రండి అని పిలుస్తారు. రెండో పాశురంలో దానికి సంబంధించిన నియమాలు చెప్తారు. ఆ తరువాత ఇంకక్కడి నుంచి వరుసగా గోపికల్ని లేపుతూ వెళుతూ ఉంటారు. ఆ వెళ్ళడంలో బాహ్యంలో గోపికల్ని లేపుతున్నట్లు కనపడుతుంది తప్ప ఆంతరమునందు చాలా గొప్ప గొప్ప రహస్యాన్ని నిక్షేపిస్తారు. అందుచేత తిరుప్పావై చెయ్యడం, తిరుప్పావై పాడడం, తిరుప్పావై వినడం, ఈ మూడు కూడా సామాన్యమైనటువంటి మనుష్యుల్ని ఉద్ధరించడానికి గోదాదేవి చేత కటాక్షించబడినటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆ పాటల సంపుటి. అందుచేత ఇవాళ రోజున మనం ఆ మొదటి పాశురాన్ని విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాము. ఇది ద్రవిడ భాషతో కూడుకున్నది కనుక కూడా కంఠగతం కాదది. పైగా విశేషించి ఇక్కడ ఆ పాసురాల్లో మంచి ప్రవేశం ఉన్నటువంటి మా జిఎంసీ వాళ్ళు ఉన్నారు. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదవలసి ఉంటుంది వీటిని. మొదటి పాసురంలో గోదాదేవి అంటుంది, మార్గళిత్తంగల్ మది నిరంద నన్నాళాల్ నీరాడపోదువి పోదినో నూరిలయ్యి ఈర్మల్గు నాయప్పాడి செல்வத்திருநீர்த்தாள் ஊர்வீ பெருந்தெழிலன் நந்த கோபன் குமரன் ஏராரந்தக்கண்ணு யசோதை இளங்கிண்ணன் கார்மேனி செங்கன் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறைதருடான் పారోర్ పుగళప్ప డిండేలో రెంబావాయ్ అని పిలుస్తుంది. ఇందులో చిత్రం ఏంటంటే, ఈ పాసురం ద్రవిడ భాషలో ఉంటుంది, కానీ ఇది అర్థం వాక్యంలో చూస్తే చాలా సౌందర్యవంతంగానే ఉంటుంది. అమ్మవారు అంటుంది, ఇది మార్గశీర్ష మాసం, విశేషించి శుక్లపక్షం, వెన్నెలతో నిండినటువంటి కాలం. ఇంత వెన్నెలతో నిండినటువంటి కాలంలో ఈ శుక్లపక్షంలో మార్గశీర్ష మాసంలో విలక్షణమైనటువంటి ఆభరణములు ధరించినటువంటి గోపకాంతలలారా, అపారమైనటువంటి సంపదను కలిగి ఉన్నవారులారా, మీరందరూ కూడా నాతో కలిసి మార్గశీర్ష స్నానము చెయ్యాలనేటటువంటి వ్రతమునకు బయలుదేరి రండి. ఈ వ్రతమునకు బయలుదేరి వచ్చేటప్పుడు అదిగో వేలాయుధుడై సర్వకాలముల యందు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రక్షణమునందు పూనిక కలిగినటువంటి నందుని చేత రక్షింపబడుతున్నవాడు, యశోదాదేవి యొక్క ఒడిలో పెరుగుతున్నటువంటి బాల సింహమైనటువంటి కృష్ణ పరమాత్మ, ఎర్రని కన్నులు కలిగినటువంటి వాడు, సూర్యచంద్రులిద్దరినీ తన ముఖమండలముగా కలిగినటువంటి వాడు, లోకమునకంతటికీ ఆనందాన్ని కల్పింపచేయడానికి సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అయినటువంటి కృష్ణ పరమాత్మ నుండి పర అనేటటువంటి సాధనాన్ని పుచ్చుకోవడానికి మార్గశీర్ష స్నానమునకు వెళ్ళడానికి మీరందరూ నాతో కలిసి రండి అని పిలుస్తుంది.